ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టారు.
తెల్లరు.
ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపండి, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలిపెట్టకండి. అవును, ఇసుక అక్రమ రవాణాపై ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని సంబంధిత శాఖ అధికారులను సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశించారు. ఇసుక రీచ్లను తనిఖీ చేయాలని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలను కూడా ఆదేశించారు. ఓవర్లోడు, అక్రమ రవాణాపై విజిలెన్స్ దాడులు అయితే చేపట్టాలన్నారు. అక్రమార్కులు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించడం అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా ముఖ్యంగా రెవెన్యూ ఉద్యోగులు అయితే పర్యవేక్షించుకోవాలని, జాగ్రత్తగా ఎప్పటికప్పుడు అయితే వీటికి సంబంధించి చెక్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా తెలంగాణలో ఇసుక సంబంధించి ఇసుక అయితే ప్రజెంట్ కొరత అయితే లేదు, కానీ ఇసుకనైతే కొంతవరకు గ్యామ్లింగ్ అయితే చేస్తారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో అక్రమార్కులు అయితే కాజేస్తున్నారని చెప్తున్నారు. అందుకే ఉద్యోగులందరూ కూడా అలర్ట్గా ఉండి సో ఇసుకనైతే ప్రభుత్వానికి నష్టం రాకుండా చూడాలని చెప్తున్నారు. సో ఇదన్నమాట మనకు లేటెస్ట్ అప్డేటు.